సమాజంలో సమైక్యత, సమగ్రత ఉంటే శాంతి నెలకొల్పవచ్చన్నారు విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీనివాసరావు. భారతదేశ రాజకీయ ఏకీకరణలో కీలక పాత్ర పోషించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా నెల్లూరులో మై భారత్ మరియు విఎస్యు పరిధిలోని ఎన్ఎస్ఎస్ విభాగం సంయుక్తంగా సమైక్యత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ వీఆర్సీ కూడలి నుంచి ప్రారంభమై ఏకే నగర్ సమీపంలోని పటేల్ విగ్రహ కూడలి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కు పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విక్రమసింహపురి వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ, స్వాతంత్ర్యం అనంతరం దేశంలోని చిన్న రాజ్యాలను ఏకతాటిపైకి తీసుకువచ్చిన ఘనత పటేల్దేనన్నారు. అఖండ భారతదేశం కోసం కృషి చేసిన పటేల్ని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని ఆయన తెలియజేశారు.
అందరూ ఇండియన్ ఫ్లాగ్స్ ని కొంచెం పైకి పెట్టండి. ఆ పబ్లిక్ కూడా కొంచెం ఇబ్బంది అవుతారు కాబట్టి ఫ్లాగ్ ని ఎక్కడ కింద పెట్టమాకండి దయచేసి. ఆ ఫ్లాగ్ ని ఒకవేళ మీకు ఏదైనా చేతులు
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా ఈ ఫైవ్ కిలోమీటర్ వాక్ను అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇది సమగ్రతకు, సమైక్యతకు ఒక చిహ్నంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్ స్థాయిలో, ఉప ప్రధాని స్థాయిలో దేశంలో ఇన్ని చిన్న చిన్న రాజ్యాలు కలిసి ఉంటే సమైక్యతకు, సమగ్రతకు, శాంతికి విఘా విఘాతం కలుగుతుందని చెప్పి భావించి ఉక్కు మానుగా ఉక్కు ఉక్కు మనిషిగా ప్రసిద్ధి చెందిన ఉక్కు సంకల్పంతో ఆ రోజు భారతదేశంలో ఉన్న ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను విలీనం చేసి అఖండ భారతాన్ని ఏర్పాటు చేయకపోయినట్లయితే ఈరోజు భారతదేశము ప్రపంచంలో నాలుగవ ఆర్థిక అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించడానికి అవకాశం ఉండిండేది కాదు. అసాంఘిక విదేశీ శక్తులను అడ్డుకోవడానికి మన సమగ్రతను, సమైక్యతను గట్టిగా చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అందులో భాగంగానే ఈ సమైక్యత యాత్రను, ఐదు కిలోమీటర్ల సమైక్యత యాత్రను మనం ఇప్పుడు ఈ విఆర్ సెంటర్ నుంచి మన నెల్లూరు పట్టణంలో ఉన్న పటేల్ గారి విగ్రహం వరకు ఐదు కిలోమీటర్ల వాక్ను అరేంజ్ చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ను స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా చూడాలని సంకల్పించారు. సో ఈ రెండు సంకల్పాలు సాధ్యం అవ్వాలి అని అంటే మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ శాంతి నెలకొల్పాలి. దానికి సమగ్రతే, సమైక్యతే ఒక పెద్ద ఆయుధం. సో మన సమగ్రతను, మన సమైక్యతను మనం ప్రపంచానికి సాటి చెప్పిన నాడు భారతదేశం రెండు వేల నలభై ఏడు కన్నా ముందే భారతదేశం వికసిత భారత్గా కానీ, లేదా మన దానిలో అంతర్భాగంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా కానీ అవతరించడానికి ఆ, సులభ సులభతరం అవుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం నమస్కారం.